హలో అందరికీ నమస్తే, welcome to our GOPI STUDY CIRCLE. So friends, after Dasara మనకి నవంబర్ డిసెంబర్లో కానీ జనవరి ఫిబ్రవరి మార్చిలో కానివ్వండి నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. అది ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, లేదంటే బీట్ ఆఫీసర్ కావచ్చు, గ్రూప్ ఫోర్ సంబంధించిన కావచ్చు, జీపీఓ సంబంధించినవి కావచ్చు, మనకి సెంట్రల్ సంబంధించిన నోటిఫికేషన్లు కావచ్చు, లేదా ఇప్పుడు గ్రూప్ డి ఉంది. సో గ్రూప్ డి చాలామంది అప్లై చేసినారు, మరి అది డేట్ ఇంకా అనౌన్స్ చేయలేదు. సో ఆ ఎగ్జామ్ ఉంది. మరి ఈ ఎగ్జామ్స్ అన్నీ మనం ఫేస్ చేయాలంటే మ్యాథ్స్ ఉండాలి. మరి ఆ మ్యాథ్స్ అర్థమెటిక్ రీజనింగ్ లేనిది మనం ఏ ఎగ్జామ్ని ఒక మంచి స్కోర్ చేయలేం. కాబట్టి మరి మ్యాథ్స్ ఎంత ఇంపార్టెంటో మీకు అందరికీ తెలిసిందే. కానీ అదే అర్థమెటిక్ రీజనింగ్ని ప్రాక్టీస్ చేయడానికి నెగ్లెక్ట్ చేస్తున్నారు చాలామంది. కానీ ఇప్పటికైనా మనం ఎంత తొందరగా సో మొదలు పెడితే అంత బెటర్. ఎందుకంటే సో అర్థమెటిక్ రీజనింగ్ అనేది అంత తొందరగా వచ్చే సబ్జెక్ట్స్ కావు. సో కనీసం ఒక ఆరు నెలల టైం పడుతుంది. కాబట్టి ఇప్పటి నుండి మొదలు పెడితేనే మనం ఒక ఏదైనా ఒక ఎగ్జామ్లో ఒక మంచి స్కోర్ చేస్తాం, మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాం. కాబట్టి మరి ఆలస్యం చేయకుండా మరి మీరు ఇప్పటి నుండి arithmetic, reasoning and pure maths so మూడు సబ్జెక్టులు మీరు ఇంటి దగ్గర కూర్చొని స్టడీ హాల్లో కూర్చొని ప్రిపేర్ అవ్వచ్చు. మరి ఆ అవకాశం అనేది మన గోపి స్టడీ సర్కిల్ యాప్ ద్వారా మనం తీసుకోవచ్చు. మరి సో ఈ ఆన్లైన్ క్లాసెస్ అనేది మీరు పర్చేజ్ చేసుకున్నట్లయితే మరి ఇక్కడ చూడండి, నేనేం చేస్తున్నానంటే మీరు అర్థమెటిక్ కానివ్వండి, లేదంటే రీజనింగ్ కానివ్వండి, మీరు ఏ కోర్సు తీసుకున్నా ప్రతి టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా పీడిఎఫ్ ఇస్తున్నా. చూడండి, ఈ విధంగా మనం ఏం చేస్తున్నాం, పీడిఎఫ్ ఇస్తున్నాం. మరి పీడిఎఫ్ అనేది మీకు మరి యూజ్ అవుతుందా కాదా అంటే అవుతుందని చెప్పుకోండి. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మనం ఇలా పీడిఎఫ్ ఇచ్చినాం. మరి పీడిఎఫ్ ఇవ్వడం వల్ల నీకు యూజ్ ఏంది అని అంటే, సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ప్రాక్టీస్ చేసుకుంటావు. మరి ఇందులో ఏ క్వశ్చన్ డౌట్ వచ్చినా కూడా మనం యాప్లో చూసుకోవచ్చు, క్లాస్ ఎలా చెప్పిండు, ఏ విధంగా షార్ట్ కట్ చెప్పిండు అనేది మరి పీడిఎఫ్లో మనం ప్రాక్టీస్ చేసుకుంటూ క్లాసెస్ వినవచ్చు. అంటే ఇది ఎగ్జామ్ పరంగా బాగా యూజ్ అవుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ రీజనింగ్లో కానివ్వండి, అర్థమెటిక్లో కానివ్వండి, పీర్ మ్యాథ్స్ కానివ్వండి, ఒక టాపిక్ నేను కంప్లీట్ చేసిందంటే సో దానికి సంబంధించిన పీడిఎఫ్ నేను యాప్లో సో అప్లోడ్ చేస్తున్నా. దానివల్ల ఏంటంటే మీరు ఓన్గా ఇప్పుడు క్వశ్చన్ ఉందా, సో ఇప్పుడు సిక్స్త్ క్వశ్చన్ ఉంది, నువ్వు ట్రై చేస్తావు, ఆన్సర్ వచ్చిందా, రైట్ వచ్చిందా, రాంగ్ వచ్చిందా. మరి దీంట్లో కూడా మనం కీ కూడా ఉంది, కీ చూసుకోవచ్చు. లేదు అనుకుంటే సొల్యూషన్ కావాలంటే మనం యాప్లో చూసుకోవచ్చు, క్లాసెస్ వినొచ్చు. చూడండి, ఇక్కడ మనం అర్థమెటిక్ కానీ అలాగే రీజనింగ్ కానీ మనం సపరేట్ సపరేట్ కోర్సెస్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది. మరి అర్థమెటిక్ అనేది చూడండి త్రీ థౌజండ్ మీరు బయట తీసుకోండి. ఇప్పుడు ఆఫ్లైన్ కోర్స్ క్లాసే తీసుకుందాం. ఆఫ్లైన్ క్లాస్ అనేది ఒక ఫైవ్ థౌజండ్ పెడితే మనం ఫైవ్ థౌజండ్ తీసుకుంటే ఫైవ్ థౌజండ్కి ఒక అర్థమెటిక్ రీజనింగ్ అనేది మ్యాథ్స్ క్లాస్ స్పెషల్ క్లాస్ అనేది వినొచ్చు. కానీ మనం ఏం చేస్తున్నామంటే నువ్వు ఇప్పుడు ప్రజెంట్ స్టడీలో కూర్చున్నావా, ఇంట్లో కూర్చున్నావా, ఏ మూలన కూర్చో, మరి ఆన్లైన్ క్లాస్ అనేది వినుకుంటే హ్యాపీగా రోజుకి నువ్వు ఎంత వినొచ్చు అంటే అంత వినొచ్చు. మరి ఆఫ్లైన్లో అలా వినొచ్చు అంటే అన్ని అన్ని నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే కావు కదా. అందుకోసం మనం ఏంటంటే స్టార్టింగ్ ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు రావచ్చు, బట్ నేను ఇక్కడ కాదంటలేను. ఇక్కడ ఆన్లైన్ అనేది ఎవరికి ఉపయోగపడుతుందంటే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకి, లేదంటే ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళకి, మరి స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో దీన్ని నెగ్లెక్ట్ చేయవద్దు. అందుకోసం చూడండి, మన GOPI STUDY CIRCLE యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. మరి ప్రైస్ అనేది మనం వన్ త్రిబుల్ నైన్ అనేది పెట్టడం జరిగింది. ఇందులో అర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్ రెండు ఉంటాయి. కోర్సు వ్యాలిడిటీ అనేది ఇంపార్టెంట్ మనకి. చూడండి, టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఇస్తున్నాం. బైలింగ్వల్ ఉంటుంది, ఇంగ్లీష్ తెలుగు. ఇందులో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అనేది డౌట్ పడాల్సిన అవసరం లేదు. అలాగే రీజనింగ్ కూడా మనము అది ఫోర్టీన్ నైన్టీ నైన్ అనేది ప్రైస్ తోటి ఇవ్వడం జరిగింది. సో ఏమన్నా ఫెస్టివల్ ఉన్నప్పుడు ఆఫర్ ఉంటుంది. బట్ ఏంటంటే మనం ఫెస్టివల్ వరకు చూస్తే, ఇప్పుడు సపోజ్ ప్రతి ఫెస్టివల్ దసరా అనుకోండి, వినాయక చవితి అనుకోండి, ప్రతి ఫెస్టివల్కి ఆఫర్ ఇస్తాం కాదు మనం. కానీ ఆ ఆఫర్ ఇప్పుడు దసరా వరకు నువ్వు వెయిట్ చేయాల్సి వస్తుంది కదా, మరి ఈ టూ మంత్స్ ఏం చేస్తావు అంటే మనం దేనికి వెనకాడద్దు. మనం చదువు కోసం అన్నప్పుడు ఎంతో కొంత స్పెండ్ చేయాలి. సో అలా చేయడం వల్ల మనకి యూజ్ అవుతుంది. మనం ఇప్పుడు నువ్వు టూ మంత్స్ తర్వాత ప్రిపేర్ అవుతావు అనుకో, మరి అప్పుడు స్టార్ట్ చేస్తావు అనుకో, మరి ఈ టూ మంత్స్లో ఎంతమంది నీకంటే ముందు ప్రిపేర్ అవుతలేరు. సో దాన్ని గమనించాలి. సో ఏదైనా కూడా మనం ఇంకో కొన్ని రోజులు ఇంకో కొన్ని రోజులు అని వెయిట్ చేస్తూ ఉంటే మనకే లాస్ అవుతుంది తప్ప ఆపోజిట్ వాళ్ళు మనకంటే చాలా మంది ముందుకెళ్తారు. అది గమనించాలి. సో అందరూ సో ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. పీడిఎఫ్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీకు కావాలనుకుంటే మీకు పర్సనల్ కూడా నేను సెండ్ చేస్తాను. ఎందుకు అని అంటే యాప్లోనే ఉండిపోతుంది, యాప్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. బట్ మీకు ఒకసారి నేను హార్డ్ కాపీ తీసుకున్నా అన్నా కూడా సో దాన్ని కూడా మనం ప్రొవైడ్ చేస్తాం అన్నట్టు. ఓకేనా? సో ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. ఇలాంటి ప్రాక్టీస్ చేస్తేనే మనం ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్లో మంచి ఒక హై స్కోర్ చేయగలుగుతాం. నేను చెప్తున్నా కదా, ఫిఫ్టీ అడిగితే ఫిఫ్టీకి ఫార్టీ ఫైవ్ ఈజీగా వస్తుంది మన సబ్జెక్ట్ వింటే. సో అంత డెప్త్ ఉంటుంది కాబట్టి ఉపయోగించుకోండి. ఓకేనా? Thank you.